అక్రమ మైనింగ్ కేసులో వైసీపీ నేత, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి nellore సెంట్రల్ జైల్లో ఉన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయనతో ములాఖత్ అయ్యారు మాజీ deputy CM Narayanaswamy. Central jail వద్దకు వచ్చిన ఆయన లోపలికి వెళ్లి 40 నిమిషాల పాటు గోవర్ధన్ రెడ్డితో మాట్లాడారు. అనంతరం బయటికి వచ్చిన నారాయణస్వామి కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తపరిచారు. గొంతెత్తి మాట్లాడేవారిని ఏదో ఒక కేసులో ఇరికించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఇలాంటి దారుణమైన రాజకీయాలు మునుపెన్నడూ చూడలేదన్నారు. ప్రజా వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న కూటమి ప్రభుత్వం భూస్థాపితం అయ్యే రోజు దగ్గరలోనే ఉందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మేరిగ మురళి, మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన వెంట ఉన్నారు.
ఈ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ ఎట్లుండదంటే కేవలం జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి గట్టిగా సపోర్ట్ చేస్తుండారో వాళ్ళ పైనంతా ఇటువంటి కేసులు పెట్టి డైలీ ఎన్ని కేసులు పెట్టాలి, ఏ విధంగా హరాస్మెంట్ చేయాలనే దృక్పథం తప్ప, ఇది మీకు కూడా తెలుసు కానీ మీరు మాట్లాడలేరు. ఈ దృక్పథం తప్ప వేరే దృక్పథం కనబడట్లేదు. ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని చూసేదానికి వచ్చినప్పుడు నిజంగా ప్రతిరోజు అరెస్ట్ చేసిన రోజు ఒక కేసు అయితే రోజు రోజుకి కేసులు పెట్టుకుంటూ పోతుంటే ఇది హైకోర్టుకు తెలుసు, సుప్రీంకోర్టుకు తెలుసు, అన్ని కోర్టులు కూడా తెలుసు. కానీ కోర్టులు కూడా నా విజ్ఞప్తి ఏమంటే, ఒక తూరి అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళని జైలుకి పంపించినప్పుడు తప్పుంటే ఎవరు దాన్ని కోర్టుల్ని మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి తూరి కోర్టుల్లో ఇదే విధంగా చేసి రోజు రోజు కేసులు పెడుతుంటే ఈ వ్యవస్థ ఎక్కడి వరకు పోతుందో చూడండి. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం అంది. ఈ ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ప్రజల చేత ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కాకుండా ఒక నియంతృత్వ పరిపాలనగా కనబడుతున్నది. ఈరోజు మేమందరూ కూడా ఇక్కడ మాట్లాడితే మా పైన కూడా ఎవరినో ఒకరిని పంపించి కేసులు పెట్టి, అన్యాయమైన కేసులు పెట్టి అరెస్ట్ చేసే కార్యక్రమాలు చేయటం ఈ ప్రభుత్వానికి మంచిది కాదు. ప్రజలందరూ కూడా చూస్తూ ఉండరు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరిస్తే ప్రజలందరూ కూడా మీ మన్నన పొందుతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్రజాదరణ, ఈరోజు ఆయన ఓడిపోయినా ఎక్కడికి పోయినా లక్షల మంది వస్తూ ఉండరు. దాన్ని చూసి రోజు రోజుకి మీకు కడుపు మంట అయిపోయి అందరి పైన కేసులు పెట్టుకుంటూ పోతే ఈ ప్రభుత్వం ఎంత దూరం నడుస్తుందో మీకు అందరికి కూడా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియపరుస్తున్నాను. ఈరోజు ఏ విధంగా అవస్థపడుతున్నారు అనేది మీకు అందరికీ తెలుసు. ఎస్సీల పైన దౌర్జన్యం చేస్తే ఎలాంటి ఆ దౌర్జన్యం చేసి బాలికల పైన రేప్ చేసినా, బాలికల పైన హరాస్మెంట్ వచ్చినా, బాలికలను చంపినా వాటిపైన ఎలాంటి యాక్షన్ కనబడలేదు. ఎక్కడికి పోయినా నువ్వు ఏ పార్టీ, నువ్వు ఎవరు, నువ్వు ఏ పార్టీకి సంబంధించిన వాడని అడుగుతున్నారు కానీ న్యాయం చేయాలనే ఆలోచన ఎవరికి కూడా కనబడలేదు.